ఈ నెల 20న మనకు అతిపెద్ద కార్తీక అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున మీ గుమ్మానికి ఇది కడితే చాలండి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు రావటం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. అలానే కాకుండా గుమ్మానికి ఇది కట్టుకోవటం వల్ల మంచి ఫలితాలను కూడా చూస్తారని చెప్పొచ్చు. ఎందుకు ఇది కట్టాలంటే గనక మన ఇంటి పరంగా అండి మనకి ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి, మనం ఎన్నో అనుభవిస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఈ పరిహారం తప్పక ఆచరించండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే గనక మీకు మంచి మేలు చేకూరుతుంది. మీ ఇంటి పరంగా ఉండే కష్టాలు మొత్తం తొలగిపోతాయండి. చాలా మంచి రిజల్ట్ని అయితే చూస్తారనమాట. అమావాస్య చాలా పవర్ఫుల్గా రావటం జరుగుతుందండి. కాబట్టి మీరు గుమ్మానికైతే మర్చిపోకుండా ఇది కట్టేసుకోండి. మీకుండే ఇబ్బందులు కావచ్చు, కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, ఇల్లు కలిసి రాక కూడా బాధలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, అలానే గుమ్మానికి ఏం కట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది మొత్తం ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకుంటే ఏంటంటే కనుకనండి, మనకు కార్తీక అమావాస్య కదా, వెరీ పవర్ఫుల్ అమావాస్య అని చెప్పొచ్చు. నార్మల్గా మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుందండి చెప్పాలంటే కనుక. కానీ ఒక్కొక్క అమావాస్యకు ఒక్కొక్క శక్తి ఉంటుందన్నమాట. అమావాస్య ఎప్పుడు కూడా మానవుడికి మంచి చేయడానికి వస్తుంది, అలానే కాకుండా చెడు చేయడానికి కూడా వస్తుంది. ఎందుకంటే అమావాస్య రోజు ఏంటంటే కనుక భూమిపైన ఎన్నో దుష్టశక్తులు అంటే ఇలా సంచరిస్తూ ఉంటాయి. అలానే అమావాస్య రోజు మనకి ఏంటంటే కనుక చెడుని తీసేసుకొని మనం మంచిని కూడా తెచ్చిపెట్టుకోవచ్చు. అమావాస్య అన్ని విధాలుగా కూడా మనకు ఉపయోగపడుతుందండి. మనం ఒక విధిగా దాన్ని గనక మనం ఉపయోగించుకుంటే అమావాస్యని మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరని చెప్పొచ్చు. ఎందుకంటే చెడుని తీసేసుకోవచ్చు, మంచిని తెచ్చిపెట్టుకోవచ్చు, అద్భుతమైన ఫలితాలను పొందొచ్చు, మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చు. అలానే కాకుండా మన కష్టాన్ని, మన నష్టాన్ని కూడా మనం దూరం చేసుకోవటానికి అమావాస్య అనేది మనకు చక్కగా పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే మనం ఏంటంటే కనుక ఇప్పుడు వస్తుంది కదా ఈ అమావాస్య, ఇది కొంచెం పవర్ఫుల్ అండి. అందుకే మీరు ఈ రోజు ఏంటంటే మీ గుమ్మానికి ఇది కట్టండి. నార్మల్గా మన ఇంటిపైన చెడు దిష్టి, కను దిష్టి, నరదిష్టి లాంటివి ఉంటూ ఉంటాయండి. మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం. మన ఇంటికి ఏదైనా దిష్టి తగిలినప్పుడు కావచ్చు, మన ఇంట్లో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఏం చేస్తామండి, డబ్బులు పెట్టి మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, సాధువుల దగ్గర కానీ గురూజీల దగ్గర కానీ ఇంటి కోసం అంటే చిన్న చిన్న పరిహారాలు చేయించుకుంటాం. అలానే కాకుండా ఇంటికి అంటే చిన్న చిన్న మూటల్ని తెచ్చి కట్టుకుంటాం. అవేంటంటే కొంచెం డబ్బు ఖర్చు చేసి చేసుకునే పరిహారాలు. కానీ ఇక్కడ ఏంటంటే కనుక పెద్దగా డబ్బుని కూడా మనం ఖర్చు పెట్టాము, మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి మన ఇంటి పరంగా అండి మనకు బాగా కలిసి వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే కనుక మన ఇల్లు మనకు అనుకూలించనే అనుకూలించదండి. ఎన్ని బాధలు కలుగుతాయంటే కనుక ఇంటి పరంగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో భార్యాభర్తలకు పడకపోవటం, విపరీతంగా గొడవలు జరగటం, నష్టాలు ఎదురవ్వటం, అలానే కాకుండా విపరీతంగా కష్టాలు రావటం, భరించలేని బాధల్ని మనము అంటే అనుభవించటం, ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. ఇది ఎందుకు ఇది ఇలా జరుగుతుందని కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనలోనే మనం బాధపడిపోతూ ఉంటాం. మా ఇల్లు మాకు అనుకూలించట్లేదండి, మా ఇల్లు కొద్ది రోజులు బాగానే ఉంది, ఆ తర్వాత ఏమైందో అర్థం కావట్లేదు, కానీ ఇంట్లో ఏదో తెలియని ఒక లోటు అనిపిస్తుంది, ఏదో బాధ అండి, అసలు ఏంటో మాకు అర్థం కాక అయోమయ పరిస్థితిలో ఉన్నామని బాధపడతారండి. అలాంటి వాళ్ళైనా సరే ఇంటి పరంగా ఎలాంటి కష్టమున్నా సరే ఇబ్బంది ఉన్నా సరేనండి పోగొట్టుకోవటానికి పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక మనం బాగా బ్రతికామనుకోండి, చూసి ఓర్వలేని వారు చాలామంది ఉంటారు. ఇప్పుడు మన శత్రువులు ఉన్నారనుకోండి, మనం చెడిపోవాలని మన మీద ఎన్నో ప్రయోగాలు, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా అండి ఉంటూ ఉంటాయన్నమాట. ఇరుగువారైతే ఇంకా ఏంటంటే కనుక ఇరుగువారు పొరుగువారు చూసి కుళ్ళుకోవటం, దిష్టి పెట్టడం ఇదంతా కూడా జరుగుతుంది. ఏదైనా మన ఇంటిపైన చెడు ప్రయోగం జరిగినప్పుడు ఇండ్లు మనకు అనుకూలించదండి, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఏంటంటే కనుక భయంకరమైన కష్టాలు ఏర్పడతాయన్నమాట. ఇలా డబ్బు కొరత రావటం కానీ, భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు జరగటం కానీ, ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు అనారోగ్య సమస్యలు ఎదుర్కోవటం కానీ, ఎంత చేసుకున్నా కలిసి రాకపోవటం, ఎన్ని పూజలు చేసినా ఫలితం లేకపోవటం, ఇంకా మనం ఎప్పుడు కూడా అంటే కొట్టుకుంటూ తిట్టుకుంటూ బాధలు పడుకుంటూనే మనం ఉంటూ ఉంటాం అనమాట. అదేంటంటే కనుక మనకు ఇల్లు అంటే భరించినప్పుడేమో బాధలను ఇస్తుంది, భరించినప్పుడేమో సుఖాలను ఇస్తుంది అనమాట. అందుకే మన ఇంటి పరంగా ఎలాంటి చెడు లేకుండా మన ఇల్లు మనకు అనుకూలించి ఇంటి వాతావరణం బాగుండాలి. మన ఇంటిపై జరిగిన చెడు ప్రయోగాలు, ఆత్మల నీడలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొన్ని ఉంటాయండి నిజంగానే. వాటిని పోగొట్టుకోవాలంటే ఈ కార్తీక అమావాస్య రోజు ఈ మూటని మీ ఇంటి గుమ్మానికి కట్టండి. అంటే కార్తీక అమావాస్య ఒక రోజు ముందు కూడా ఇది మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు, ఏం కాదు. అలా కూడా కట్టడం వల్ల కూడా మనకు ఘడియలు అమావాస్య తిథి ఏర్పడుతుంది కాబట్టి అలా కూడా మనకేంటంటే కనుక ఫలితం అధికంగానే వస్తుందని చెప్పొచ్చండి. కొంతమంది ఇలాంటి పరిహారాలు నమ్మరు, కొంతమంది నమ్ముతారు. కాబట్టి నమ్మిన వారు మాత్రం 100% చేసుకోండి, మీకే అర్థమైపోతుంది. అంటే ఇది కట్టిన తర్వాత మీరే అంటారండి, నిజంగా అండి మాకు బాగా ఉపయోగపడిందండి, మంచి ఫలితం వచ్చిందండి అంటారు. ఎందుకంటే అంత చక్కగా ఉంటుందండి పరిహారము, అంత చక్కగా సిద్ధిస్తుందన్నమాట. అంటే జరగని పనిని జరిగేలాగా చేస్తుంది. అలానే మనకేంటంటే కనుక ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని తొలగిస్తుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మనం పొందొచ్చు అనమాట. ఇది చాలా మంది కూడా ఆచరిస్తారండి. ఒకసారి ఈ మూటని మన ఇంటికి కడితే మన ఇంటి పరంగా ఏదైనా సరే ఇబ్బంది ఉందనుకోండి, దాన్ని తొలగించుకోవటానికి ఏంటంటే ఇది పోరాడుతుందన్నమాట. ఈ మూటలో పెట్టిన ఈ పవిత్రమైన వస్తువులన్నీ కూడా ఏంటంటే కనుక మనని కాపాడుతాయి, మనని రక్షిస్తాయి, మన ఇంటిని కూడా ఎల్లప్పుడూ కూడా ఏంటంటే కనుక ఇలా చల్లగా ఉండేలాగా చేస్తుందండి. ఇంటి వాతావరణం బాగా కలిసి వచ్చేలాగా చేయటానికి, ఇల్లు మనకు అనుకూలించేలాగా చేయటానికి ఈ వస్తువులన్నీ కూడా చక్కగా పనిచేస్తాయని చెప్పొచ్చు. అందుకే ఈ అమావాస్య రోజు అంటే కార్తీక అమావాస్య రోజు ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి, ఇల్లంతా కూడా శుభ్రం చేయండి. అమావాస్య రోజు స్నానం చేస్తే ఆ స్నానం చేస్తాం కదా, ఆ నీళ్లు శరీరాన్ని తాకుతాయి కదండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక మన మణినాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. కాబట్టి స్నాన కార్యక్రమాలు చేసి ఇంటిని క్లీన్ చేసుకుని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకున్న తర్వాత మీరు కార్తీక అమావాస్య కాబట్టి దీపం పెట్టేసి గుమ్మానికి ఇది కట్టుకోండి. అంటే పూజ చేయకముందు కూడా కట్టొచ్చు, పూజ చేసిన తర్వాత కూడా ఇంట్లో ఇది కట్టుకుంటే మంచి జరుగుతుందన్నమాట. ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఇక్కడ చూపించే విధంగా ఏంటంటే కనుక ఈ వస్తువులన్నీ కూడా అందులో పెట్టుకోండి. ఒక స్పూన్ అన్ని నవధాన్యాలను తీసుకోండి, 4 నల్ల గవ్వల్ని తీసుకోండి, ఒక కొబ్బరికాయని తీసుకోండి, ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పుని తీసుకోండి, చిటికెడు కుంకుమ, పసుపు, 5 చుక్కల అత్తరనమాట.
అత్తరు లేదనుకునేవారు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, 5 చుక్కల రోజ్ వాటర్ అయినా తీసుకోండి. కానీ అత్తరిచ్చినంత ఫలితాలు మిగతావి ఏవి కూడా ఇవ్వవు, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అత్తరు ఎందుకు చిలకరించాలండి అని మనం మాట్లాడుకున్నట్టయితే, అత్తరు ఏంటంటే కనుక చెప్పాలంటే లక్ష్మీదేవిని ఆకర్షించటానికి, దుష్టశక్తి ఈ మంచి వాసన కలిగి ఉంటుంది కదా ఈ అత్తరు. ఈ అత్తరు ఏంటంటే కనుక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, అంటే చెడుని రానివ్వదనమాట. అలానే ఏంటంటే కనుక ఈ అత్తరు ఉన్నంత సేపు కూడా అండి, అంటే అత్తరు వాసన ఒకటేసారి ఏం పోదండి, చాలా రోజుల వరకు ఉంటుంది. నెలల తరబడి కూడా అత్తరు వాసన అనేది పోదు. నిజం చెప్పాలంటే కనుక అత్తరు ఎంత మేలు చేస్తుందంటే ఒక్కసారి 5 చుక్కల అత్తరు మనం పెట్టుకున్న అంటే ఇలా వస్తువులు ఉన్నాయి కదా, అందులో చల్లితే అది సంవత్సరం వరకు కూడా ఆ వాసన అంటే చెడిపోకుండా ఉంటుందన్నమాట. అంత చక్కగా ఏంటంటేనండి అత్తరు ఉపయోగపడుతుందండి. ఇప్పటి వరకు కూడా అత్తరు మీ ఇంట్లో లేకపోతే ఒక 20 రూపాయలు పెడితే మనకు వస్తుంది. కానీ ఏది పడితే అది తెచ్చుకోకూడదు. ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. మీరు గులాబీ పూలది కానీ మల్లె పూలది కానీ రెండే తెచ్చుకోండి. ఆ రెండింటినే లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. అమ్మవారు తదితర దేవతలు ఆ అత్తర్ని ఇష్టపడతారనమాట. అందుకే అదే తెచ్చేసుకుని ఒక్కసారి పెట్టుకుంటే 3-4 నెలల వరకు పనిచేస్తుందండి. మనకు చాలా మంచి రిజల్ట్ ఇస్తుందన్నమాట. ఒకటి తెచ్చి పెట్టుకోండి, ఇంట్లో సరిపోతుంది. ఇక్కడ మనం గమనించుకుంటే కొబ్బరికాయ గురించి మనందరికీ తెలిసిందే కదా, కొబ్బరికాయ అతీత శక్తివంతమైనది కాబట్టి కొబ్బరికాయతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా ఉపయోగపడుతుంది. నల్లగవ్వలు ఉన్నాయి కదా, మనం చెప్పుకున్నాం కదా, ఇంటిపైన చెడు దిష్టి, నరదిష్టి ఎవరైనా సరే ఏదైనా చేయిస్తే పోగొట్టుకోవడానికి, ఇంటి పరంగా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి కూడా ఈ నల్లగవ్వలు ఉపయోగపడతాయి. కాబట్టి 4 నల్లగవ్వలు. ఇక్కడ ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఈ నల్లగవ్వలు ఉన్నాయి కదా, ఈ నల్లగవ్వలు ఏంటంటే కనుక ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరండి. ఇవి పూజా స్టోర్స్లో మాత్రమే దొరుకుతాయి, ఎవరికి పడితే వారికి ఇవ్వరు. ఒక గవ్వ వచ్చేసి చిన్న గవ్వలు 5 రూపాయలు, పెద్ద గవ్వలు అయితే 10 రూపాయలు ఉంటాయి. కాబట్టి పెద్దవే తెచ్చుకోండి, 4 తెచ్చుకోండి, ఒక కొబ్బరికాయ తెచ్చుకోండి, ఒక స్పూన్ అన్ని ఈ యొక్క మనకు అంటే ఇలా నవధాన్యాలండి. నవధాన్యాలు అతీత శక్తివంతమైనవి కాబట్టి నవధాన్యాలు ఖచ్చితంగా తెచ్చుకోవాలి. ఆ తర్వాత కుంకుమ, పసుపు, ఇంకా ఆ తర్వాత కొబ్బరికాయ, ఇవన్నీ కూడా అండి, గుప్పెడంత రాళ్ళ ఉప్పు ఇదంతా కూడా పోసేసి మూట కట్టి ఆ మూటకు దీపం ధూపం చూయించి ఆ మూటను ఏంటంటే గుమ్మానికి వేలాడదీస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మన జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. మన ఇంటి పరంగా ఉండే కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా పోతాయి. ఇది కట్టినప్పటి నుండే మీ ఇంటికి ఏంటంటే కనుక అద్భుత ఘడియలు ప్రారంభమవుతాయి. అమృత ఘడియలు అంటాం కదా, అలాంటివి ఏర్పడతాయి అన్నమాట. ఇంటి వాతావరణం చక్కగా ఉంటుంది. ఇంట్లో ఏదో తెలియని ఒక ప్రశాంతమైన అంటే వాతావరణం అనేది ఉంటుందన్నమాట. ఇది కట్టిన తర్వాత ఇప్పుడు ఉదయం కడితే సాయంత్రం వరకు చూడండి, ఏదో తెలియని ఒక అంటే సంతోషం అండి, ఏదో మంచి జరిగిందన్న ఒక ఫీలింగ్లో మేము ఉన్నామండి అని మీకు మీరే అంటే మనసులో అనుకుంటారండి. అంత చక్కగా ఉపయోగపడుతుందండి. 100% ఏంటంటే కనుక నమ్మి చేసుకోండి, ఇంకా మీ సుడి తిరిగిపోతుంది. మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చాలా చిన్న పరిహారం, ఫలితాలు ఎక్కువగా వస్తాయి కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఒకవేళ మీ ఇంట్లో అధికంగా చెడుంది, మీ ఇంటిపై నిజంగానే భయంకరమైన ప్రయోగాలు జరిగాయి అంటే కనుక ఆ కొబ్బరికాయ కట్టిన 7 రోజులకే మొత్తం కుళ్ళిపోయి చెడు వాసన వస్తుందన్నమాట. అప్పుడు అందులో నుంచి ఏది తీసుకోకుండా అమాంతం తీసుకెళ్లి పారే నీళ్ళల్లో పడేయండి. అలా పడేసి మళ్ళీ అమావాస్య ఉన్నప్పుడు ఏంటంటే గుమ్మానికి ఇది కట్టేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా మంచి ఫలితాలను అయితే చూడటానికి పరిహారం చేయొచ్చు. ఒకవేళ దీని పవర్ దిగిపోతే మళ్ళీ ఏంటంటే కనుక ఇంట్లో చిన్నగా ప్రారంభమవుతుంటాయి గొడవలు, సమస్యలు. ఇదైతే తొందరగా పవర్ ఏం దిగిపోదండి, ఉంటుందండి. ఒక 6 నెలలు, ఒక 8 నెలల వరకు ఉంటుంది. అంతకు మించి ఇలాంటి పరిహారాలు ఏవి కూడా ఉండవు. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకుంటాం కదా, అవి కూడా సంవత్సరాల తరబడి ఏమి ఉండవండి, అన్ని రోజులు ఉంటాయి. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా కట్టేసుకోండి. మీ ఇంటికి ఉండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. మీరు ధూపం వేసినప్పుడల్లా కూడా ఆ మూటకు అప్పుడప్పుడు ధూపం చూస్తూ ఉండండి, సరిపోతుందన్నమాట. మంచి ఫలితాన్ని అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఇది అద్భుతంగా సిద్ధించే పరిహారం అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు చక్కగా ప్రయత్నించవచ్చు. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చు అనమాట. ఈ యొక్క పరిహారం మీ ఇంటిని కాపాడుతుంది. మీ ఇంటికి ఏంటంటే కనుక రక్షణ కవచంలాగా ఉంటుంది. ఇంట్లోకి చెడుని ఆకర్షించకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా బాగా కలిసి వచ్చేలాగా అంటే చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆచరించండి. ఇవన్నీ కూడా మనకు పూజా స్టోర్స్లో దొరుకుతాయి కాబట్టి తెచ్చేసుకుని పెట్టుకొని కట్టుకొని చక్కగా అండి మీ ఇల్లు మీకు అనుకూలించేలాగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ అమావాస్య రోజు తప్పనిసరిగా ఏంటంటే ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇదేంటంటే కనుక దిష్టిని పోగొట్టుకోవటానికి. మానవుడిపై ఏంటంటే కనుక కనుదిష్టి అనేది సర్వసాధారణంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక దిష్టితో సఫర్ అయిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు మర్చిపోకుండా ఒక గ్లాస్ పసుపు నీటితో ఇలా చేసుకుంటే చాలు, అర నిమిషంలోనే దిష్టి పటాపంచలైపోతుందన్నమాట. దిష్టి బారిన పడి బాధపడేవారు, దిష్టి తగిలిందని ఇబ్బంది పడేవారు, నరదిష్టితో సఫర్ అవుతున్నాం అనుకునేవారు అమావాస్య రోజు గుర్తుపెట్టుకోండి. మధ్యాహ్నం 12 నుంచి 1 మధ్యలో కానీ, లేదంటే కనుక సాయంత్రం 5 గంటల నుంచి మొదలుకొని రాత్రి 12 లోపు కానీ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకుండే దిష్టి అంతా కూడా పోతుంది. నరదిష్టి కావచ్చు, చెడు దిష్టి కావచ్చు, చెడు కన్ను కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చండి. మంచి ఫలితాలను అయితే చూస్తారనమాట. మంచి ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలా పసుపు నీళ్ళ పరిహారం అనేది చెయ్యండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలించే పరిహారం అని చెప్పొచ్చు. పసుపు నీళ్లే కదా అనుకుంటాం కానీ పసుపులో అతీత శక్తి ఉంటుంది. అమావాస్య రోజు పసుపు నీళ్లతో పరిహారం చేసుకుంటే జరగని పని కూడా జరుగుతుంది. మానవుడికి దిష్టి ఎందుకు తాకుతుందండి? మానవుడు ఎదిగినప్పుడు ఏంటంటే కనుక మానవుడికి విపరీతంగా దిష్టి తాకుతుంది. ఎప్పుడైనా సరేనండి మనుషులు ఏంటంటే కనుక కొంచెం కొత్త బట్టలు వేసుకున్నా, కొంచెం ఏదైనా కొత్తగా రెడీ అయినా, లేదంటే బాగా సంపాదించుకుని ఎదుగుతున్నా ఏంటంటే కనుక కొంతమంది చూసి ఓర్వలేని వారు దిష్టి పెడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా దిష్టితో పాటు ఇలా ఈ దిష్టి తాకిందనుకోండి మంచాన పడటం కానీ అనారోగ్య సమస్యలు రావటం కానీ ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది కదండి. అలా జరగకుండా ఉండాలంటే మీరు ఏంటంటే కనుక ఇలా ఈ పరిహారం అయితే చెయ్యండి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. పసుపు నీళ్లు తీసుకోండి. ఒక గ్లాసు నిండా పసుపు నీళ్లను తీసుకోండి. అంటే నిండుగా కాకుండా కొంచెం వెల్తిగా నీళ్లను తీసుకుని అర స్పూన్ అంత పసుపు పోసేసి అందులో అర స్పూన్ అన్ని ఆవాలను పోసేసి చిటికెడంటే చిటికెడు కుంకుమ, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పుని పోయండి. ఇలా పోసేసిన ఈ పసుపు నీటిలో ఏంటంటే కనుక ఎడమ చేతిలో పట్టుకుని సవ్య దిశలో అసవ్య దిశలో ఏంటంటే కనుక దిష్టి తీసుకోండి. అలా తీసుకోవటం ఒకవేళ రాదు, మేము ఇలా చేయలేమనుకుంటే కనుక మీరు ఇలా నీళ్ళను తీసుకున్న తర్వాత తల చుట్టూ 21 సార్లు అంటే తిప్పి ఆ నీటిలో ఏంటంటే కనుక ఉమ్మించండి. ఉమ్మించి అంటే తూ అని ఇలా అనేయండి. అంటే ఉమ్మించమంటే ఇలా తూ అంటే అయిపోతుంది అనమాట. అలా అన్న తర్వాత ఆ నీళ్ళని ఏంటంటే కనుక మురికి కాలువలో కానీ లేదంటే కనుక డ్రైనేజీలో కానీ పోసేయండి. అలా పోసేయటం వల్ల ఏంటంటే కనుక మీ దిష్టి అక్కడికి ఆగిపోతుంది. దిష్టి దోషాల నుంచి బయటపడతారు.
ఇది ఖచ్చితంగా మీకు సిద్ధించే పరిహారం అండి. ఫలితం రాదని మీరు అనుకోకండి, తప్పకుండా వస్తుంది. మార్పుని మేము చూడగలుగుతామనుకుని చేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే గనక నిజంగా అండి, మేమైతే ఒక రకంగా చెప్పాలంటే నరకాన్ని అనుభవించామండి. నరదిష్టితో అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు నరదిష్టిని పోగొట్టుకోవటానికి, చెడు దిష్టిని పోగొట్టుకోవటానికి చెడు కన్ను ఉంటూ ఉంటుంది. కొంతమంది చూస్తే చాలండి ఏంటంటే గనక దిష్టి అనేది తాకి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇది పిల్లల పరంగా, పెద్దవారి పరంగా, ఎవరి పరంగానైనా సరేనండి చెయ్యొచ్చు అనమాట. ఈ చిన్న పరిహారం ద్వారా ఏంటంటే ఫలితం ఏంటంటే కనుక వస్తుందని చెప్పొచ్చు.
100కు 100%
కాబట్టి ఈ పరిహారాన్ని అయితే తప్పక ఆచరించండి. చిన్నగా అనిపించవచ్చు కానీ ఫలితం ఉంటుందండి తప్పనిసరిగా. ఇంకా వెంటనే ఇది చేసేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. మంచి రిజల్ట్ని చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఈ పసుపే కదండి, మనం ఇందులో పెద్దగా ఏం ఖర్చు పెట్టాం, మన ఇంట్లోటివే అన్నీ తీసుకుంటాం. ఇంట్లోనే ఉన్నవే అన్నీ ఏంటంటే కనుక నీళ్ళల్లో కలుపుకొని చేసుకుంటాం. అందరి ఇళ్ళల్లో ఉండేటివే కాబట్టి తీసేసుకొని చేసేసుకొని సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ అమావాస్య రోజు అండి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఇవి చాలా చాలా అదృష్టాన్ని తెచ్చిపెట్టే వస్తువులు కాబట్టి ఇవి తప్పక ఇంటికి తెచ్చుకోవాలని వేద పండితులు కూడా చెబుతున్నారు. ముందుగా ఏంటంటే పసుపు మనం ఎప్పుడు చెప్పుకుంటాం. పసుపు అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటమే కాదండి, మన ఇంట్లో చాలా సంవత్సరాల తరబడి ఏంటంటే కనుక శుభకార్యాలు జరగవు. శుభకార్యాలు జరగాలని కోరుకుంటాం కానీ అవి జరగనే జరగవు కదా. అలాంటి వాళ్ళు పసుపుని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ఆ పసుపు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ పసుపుతోనే కావచ్చు, లేదంటే కనుక మనం ఆ పసుపుని ఉపయోగించుకొని అనేక రకాల పరిహారాలు, విధి విధానాలను ఆచరించవచ్చు అనమాట. పసుపుని ఇంటికి తెచ్చుకుంటాం కదండి, తెచ్చుకున్న తర్వాత ఏంటంటే ఆ పసుపు మీరు గుమ్మాలకు రాసుకోవచ్చు, కాళ్ళకు పెట్టుకోవచ్చు, దేవుడిని అంటే పూజించవచ్చు, వంటల్లో కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. 10 రూపాయలు పెడితే మనకు పసుపు ప్యాకెట్ వస్తుంది. అమావాస్య రోజు పసుపుని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమావాస్య లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది, మనందరికీ తెలిసిందే కదా. మీ ఇంట్లో శుభకార్యాలు జరగటం లేదు, చాలా రోజుల నుంచి శుభకార్యమైన కావచ్చు, ఇంకేవి కూడా అండి మా ఇంట్లో ఫంక్షన్స్ జరగవండి, చేద్దాం అనుకుంటాం అవి పెండింగ్లో పడిపోతాయి, అవి ఆగిపోతూ ఉంటాయి, మాకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఏంటంటే కనుక పసుపు ఇంటికి తెచ్చుకుంటే మేలు చేకూరుతుంది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రెండో వస్తువు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, ఇబ్బంది ఉండకూడదు అనుకునేవారు ధనియాలను ఇంటికి తెచ్చుకోండి. ధనియాలు బంగారంతో సమానం కాబట్టి ధనియాలు ఇంటికి తెచ్చుకుంటే అమావాస్య రోజు మంచిదండి. అంటే ఈ యొక్క సుగంధ ద్రవ్యాలు కావచ్చు, కొన్ని పదార్థాలు కావచ్చు, అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుంది. అద్భుతమైన ఫలితాలను కూడా మనం పొందొచ్చు అనమాట. అందుకే పసుపు కానీ ధనియాలను కానీ ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చేసుకొని ఏంటంటే ఈ విధంగా మీరు ఇంకా వాడేసుకోవచ్చు, కాసేపు పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టుకోవటం వల్ల, అలానే కాకుండా తెచ్చుకున్న వస్తువులను ఉపయోగించుకోవటం వల్ల కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ధనియాలు, పసుపు, అలానే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు మాత్రం ప్రతి అమావాస్యకి ఇంటికి తెచ్చుకోవలసిందే. ప్రతి అమావాస్యకి ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకొని పెట్టుకోవలసిందనమాట. ఉప్పులో అతీత శక్తి ఉంటుంది. ఉప్పు చెడుని తీసేస్తుంది, ఉప్పు మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఉప్పుతో ఏంటంటే కనుక ఉప్పు దీపం పెట్టండి. ఉప్పుతో ఏంటంటే అప్పును తీర్చుకునే పరిహారాలు ఉంటాయండి, అవి కూడా చేయొచ్చు అనమాట.
ఉప్పుని ఒక వస్త్రంలో అంటే ఒక గుప్పెడంతా పోసి అందులో చిటికెడు కుంకుమ పసుపుని వేసి చిన్న మూటలాగా చేసి ఇంట్లో మనం ఏంటంటే కనుక మేకు కొట్టి కట్టుకుంటే ఇంట్లోకి చెడు శక్తులు అనేవి ప్రవేశించవని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఉప్పుని తెచ్చేసుకుని ఈ పరిహారం కూడా చేయొచ్చు అనమాట. ఆ తర్వాత లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన సుగంధ ద్రవ్యాల్లో యాలకులు ఒకటనమాట. ఆ తల్లి యాలకులని చాలా ఇష్టపడుతుంది. యాలకులు కూడా నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షిస్తాయన్నమాట. అందుకే యాలకులను ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. ఒక చిన్న ప్యాకెట్ ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, మాకు సంపాదన రావటం లేదు, ఆగిపోయింది, డబ్బు అసలు చేతికి అందటం లేదు, నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, ధన సమస్య ఎక్కువగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అనుకునేవారు యాలకులు ఇంటికి తెచ్చుకుంటే ధన సమస్య పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఈ సీక్రెట్ చాలా మందికి తెలియదండి. అమావాస్య రోజు ఒక పసుపు రంగు తాడు తీసుకుని 21 యాలకులను అంటే ఆ పసుపు రంగు తాడుకు గుచ్చి చిన్న మాల చేయాలి. 21 మాల అంటే 21 యాలకుల మాల చేసుకోవాలి. అలా మాల చేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ యొక్క అంటే ఇలా ఈ యొక్క యాలకుల మాలని లక్ష్మీదేవి పటం ముందు కానీ లక్ష్మీదేవికి సమర్పించటం కానీ చెయ్యాలి. అలా చేసిన తర్వాత దీన్ని ఏంటంటే కనుకనండి పవిత్రంగా ఒక పాలిథిన్ కవర్స్ అంటే జిప్లా కవర్స్ అతికించే కవర్స్ ఉంటాయి కదా, అందులో పెట్టాలి. మళ్ళీ మనం మాల కట్టిన తర్వాత అంటే ఇలా దండలాగా చేసుకుంటాం కదా, చేసిన తర్వాత దాన్ని ఏంటంటే ఒక కవర్లో కానీ ఒక వస్త్రంలో కానీ మూట కట్టి బీరువాలో ధూపం చేయించి దాచుకుంటే గుర్తు పెట్టుకోండి, లక్ష్మీదేవి అంటే నీడ, అలానే కాకుండా ఆ తల్లి అనుగ్రహం 200% మీ వెంట ఉంటుంది. ఇది ఆచరించండి. వ్యాపారం చేసే దగ్గర పెట్టుకుంటే మాత్రం వ్యాపారంలో నష్టాలు ఉండి మీ వ్యాపారం మూతబడిపోతుందనుకోండి, మళ్ళీ తిరిగి మీరు ఊహించని స్టేజ్లో ఉంటుందన్నమాట మీ వ్యాపారం. అంత బాగా ఉంటుందండి. ఇది చాలా పవర్ఫుల్. అమావాస్య రోజు పెద్ద పెద్ద సాధువులు అలానే బాగా డబ్బుండే కోటీశ్వరులు ఈ పరిహారాన్ని ఎక్కువగా చేస్తారని సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా అండి నష్టాల్లో కష్టాల్లో ఉంటే మాత్రం డబ్బుకు సంబంధించి ఒక్కసారి పరిహారం చేసేసుకోండి, మీకే అర్థమైపోతుంది, మీకే తెలిసిపోతుంది.